సో అట్లా క్లాస్లో విన్నా అని పాస్ అవ్వలేదు. నెట్వర్క్ థియరీ సబ్జెక్ట్లో మా సార్ ఏమో ఈ క్లాస్లో ఇంత అటెంటివ్ ఉంటుంది, అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తుంది, దీని క్లాస్ ఫస్ట్ వస్తుంది అన్న ఫీలింగ్ ఉంటుండే. ఫెయిల్ అయ్యేసరికి సెకండ్ సెకండ్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్లో మళ్ళీ ఎన్టీ ఇది ఎక్స్టెన్షన్ సబ్జెక్ట్ ఉంటుంది కదా, ఆయననే వచ్చిండు అనమాట లెక్చరర్. వచ్చి ఇట్లా రిజల్ట్స్ వచ్చిన తర్వాత నన్ను ఫుల్ తిట్టేసిండు క్లాస్లో. నేను ఫుల్ హర్ట్ అయిపోయి ఏడ్చుకుంటూ మూలకు కూర్చొని బ్రేక్ టైంలో నా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు సమీ అని, తను క్లాస్ టాపర్ అనమాట. వాడు వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు అంటే, సార్ నన్ను ఎందుకు ఇట్లా హర్ట్ చేసిండు, నేను ఇంత డిప్రెసింగ్ అనిపిస్తుంది అంటే, లేదు యాక్చువల్గా ఇందాక సార్తో మాట్లాడుతుంటే అన్నాడు, నువ్వు క్లాస్ ఫస్ట్ వస్తావు అనుకున్నాడు, నువ్వు రాకపోయేసరికి నేను ఇట్లా ప్రొవోక్ చేసి ఇన్సల్ట్ చేస్తే రోషం వచ్చి చదువుకొని మళ్ళీ మార్కులు తెచ్చుకుంటావు అని అట్లా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే అవునా సరే అని ఫుల్ చదువుకున్నా. మళ్ళా సెకండ్ సెకండ్ టైం అటెంప్ట్ చేస్తే ఫెయిల్ అయ్యా. మళ్ళీ మళ్ళీ ఫెయిల్ అయ్యా, మస్తు బాధ అయింది.
హ్మ్.
మళ్ళీ థర్డ్ టైం అప్లై చేసి రాసిన. అప్పుడు మా లెక్చరరే ఇన్విజిలేటర్కి వచ్చిండు.
హ్మ్.
అంత అయిపోయిందా ఎగ్జామ్ రాసేసిన అంటే రాసేసిన అంటే పేపర్ చెక్ చేసిండు. చెక్ చేసిన తర్వాత రెండు మూడు తప్పులు ఉంటే కరెక్ట్ చేసి అప్పుడు పాస్ అవుతావులే వెళ్ళు అని చెప్పి పేపర్ తీసుకున్నాడు.
మళ్ళా పోతది రాయన్నాడా? <chuckles>
సరే పాస్ అవుతా అనుకున్నా, మళ్ళీ ఫెయిల్ అయినా.
హ్మ్.
ఇంకా నాలుగోసారి నాకు తిక్కలేసింది. తిక్కలేసి ఏం చేసిన, ఫస్ట్ ఆన్సర్ అని క్వశ్చన్ పేపర్ మొత్తం రాసిన, సెకండ్ ఆన్సర్ అని క్వశ్చన్ పేపర్ మొత్తం అట్లా క్వశ్చన్ పేపర్ ఎనిమిది సార్లు ఎనిమిది ఆన్సర్స్ అని రాసిన.
హ్మ్. హ్మ్. బీటెక్‌లో ఉన్న ప్లస్ ఇదే. క్వెషన్ పేపర్ రాసేస్తే పాస్ చేసేస్తారు.
ఎయిటీకి సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి.
అది బీటెక్‌లో ఉన్న మెయిన్ ఇదే. <smacks lips> ఇది ఎవ్ చాలా మందికి తెలీదు. ఎ క్వెషన్ పేపర్ ఒక నాలుగు సార్లు కిందకి మీదకి రాసేస్తే చాలా సబ్జెక్ట్‌లు అలానే పాస్ అయ్యే వాళ్ళు కూడా చాలా మందున్నారు.
This is exactly the reason I lost respect.
హ్మ్.
క్వశ్చన్లకి నేను ఇట్లాంటి జవాబులు రాస్తే నేను పాస్ అయ్యానా, నా కష్టానికి వాల్యూ ఎక్కడుంది, నేను ఎందుకు చదవాలి, ఎవరిని ఇంప్రెస్ చేయడానికి?
హ్మ్. హ్మ్. <clears throat>
క్వశ్చన్లు రాస్తే పాస్ చేసిండు. అసలు నేను రాసిన పాస్ చేయడానికి అసలు చదివాడు ఇన్విజిలేటర్, వాళ్ళు కరెక్షన్ చేసినందుకు వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి చేస్తున్నారు, ఇదేంది అని చెప్పి నేను ఇంకా ఎడ్యుకేషన్ లైట్ తీసుకొని మొత్తం మా కాలేజ్లో ఉన్న వాళ్ళందరికీ కాపీలు కొట్టడానికి హెల్ప్ చేస్తుండే నేను.
హ్మ్. <chuckles>
బస్సులలో కూర్చోవాలి, చిట్టీలు తయారు చేయాలి, ఒక స్కెచ్ చేసుకోవాలా, మెల్లగా నా ఫ్రెండ్స్కి లోపల బ్రేక్ టైంలో లేదా వాటర్ వాటర్ అడిగినప్పుడు వాళ్ళతో అలా పంపించాలా.
చిట్టీలు రాసేయాలి. <chuckles>
I make sure my friends అందరు పాస్ అవుతున్నారు.
హ్మ్.
అట్లాంటి చిల్లర పనులు చేసిన నేను ఇంజనీరింగ్లో.
హ్మ్. అంత చిల్లర చిల్లర పనులన్నీ చేసేసి ఇప్పుడు ఈరోజు ఇక్కడున్నారనమాట.
నీతులు చెప్తున్నా కూర్చొని.
<chuckles> అవును. చ్ మీది ఇన్‌స్టా స్క్రోల్ చేసినా I mean లేదు నార్మల్‌గా మా పబ్ ఇన్‌స్టా స్క్రోల్ చేసినా గాని మీ వీడియోస్ ఎక్కడో ఒక చోట రోజుకి ఒక పదైనా తగులుతాయి. అందులో క అట్‌లీస్ట్ ఆ పదిలో ఐదు, ఆరు వీడియోస్ అయినా చాలా మోటివ్ చేస్తా ఉంటాయి చాలా మందిని. అరే! కొంతమందికి మోటివ్ చేస్తాయి. కొంతమందికి అరే ఏందిరా ఈవిడకేమన్నా పిచ్చి పుట్టిందా? ఏదో పెద్ద ఉద్ధరించ ఉద్ధరించడానికి వచ్చింది. ఈవిడేందో పెద్ద పీకేదానిలాగా అని చాలా మంది అనుకుంటా ఉంటారు. ఎందుకు స్టార్ట్ చేయాల్సొచ్చింది ఇలా ఈ వీడియోస్ చేయడం గానివ్వండి, మోటివ్‌గా <smacks lips> motivation ఇవ్వడం గానివ్వండి, ఎందుకు స్టార్ట్ చేయాల్సొచ్చిందసలు ఇవన్నీ?
ఒక సొసైటీ ఖరాబ్ అయిపోవాలన్నా బాగుపడాలన్నా ఎక్స్ట్రీమ్ పర్సనాలిటీస్ కావాలి మనకి.
హ్మ్.
సో మన దగ్గర అంతా నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్, నెగిటివ్ థింగ్సే ఎక్కువైపోతున్నాయి ప్రపంచంలో.
హ్మ్.
హ్యుమానిటీ ఎక్కడికి వచ్చింది? ఎవడి కోసం ఎవడు లేడు ఈ ప్రపంచంలో.
హ్మ్.
ఎవడిని ఎలా వాడుకుందాం అనే పరిస్థితికి వచ్చేసింది.
<clears throat> అవును.
పొల్యూషన్ పెరిగిపోయింది, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది, నీతో నాకేంటి లాభం అనేదాకా ఫ్రెండ్షిప్స్ వచ్చేసినాయి, ఎవరిని నమ్ము పెళ్ళిళ్ళు ఆగిపోతున్నాయి.
హ్మ్.
సో ఇదంతా నెగిటివ్ షేడ్లోకి వెళ్ళిపోతుంది. పాజిటివ్ అనే పరిచయం ఉన్న మనుషులు మాట్లాడాల. ప్రే మనుషులు బతకాలి, బాగుపడాలి అంటే ప్రేమ ఉండాలి. ప్రేమ అంటే ఓన్లీ అమ్మాయి అబ్బాయి మధ్యలో ఉండే ప్రేమ కాదు, హ్యుమానిటీ, జంతువుల పట్ల ప్రేమ, మనుషుల పట్ల రెస్పెక్ట్. రెస్పెక్ట్ అనేది ప్రేమ. నువ్వు ఒక మనిషిని రెస్పెక్ట్ ఇవ్వగలుగుతున్నావు అంటేనే నువ్వు ప్రేమించగలుగుతున్నట్టు అర్థం. సో అవన్నీ మనకి <coughs> మనది డబుల్ స్టాండర్డ్ సొసైటీ. సో ఈ డబుల్ స్టాండర్డ్ సొసైటీ అంటే మేట్రిక్స్ని అర్థం చేసుకుని అందులోంచి బయటికి రావడం ఎలా? మనం జస్ట్ మనం ఒక పైసలు సంపాదించాలి, ఏదో ఒకటి సాధించాలి అనే ఈ రెండు కోరికలకి సరెండర్ అవ్వకుండా, వాటికి స్లేవ్స్ అవ్వకుండా ఎలా బాగుపడాలో నేను అర్థం చేసుకున్నా లైఫ్లో. సో ఇది అర్థం కావడానికి అందరికీ చెప్పడం రాదు, నాకు చెప్పడం వచ్చు. So when I can I should అని.
మీ దృష్టిలో what is love అంటే ఏం చెప్తారు?
I do. Love is mutual respect and
అంటే ఒకప్పటిది కాదు, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో what is love అంటే ఏం చెప్తారు?
లవ్ డెఫినేషన్ ఎప్పుడైనా రెస్పెక్ట్ అండ్ కన్సిడరేషన్.
హ్మ్. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో లవ్ అంటే అది లేదు.
అది ఎవరికి అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉండే మనుషుల ఆలోచన అది. ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను ఉన్నా, నా ఆలోచన ఇలా ఉంది, సో ఇలా కూడా ఆలోచించవచ్చు అని తెలవక చాలామంది అలా ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో అలా మార్చడానికి ఎంతో కొంత నేను ఇప్పుడు శ్రీశ్రీ గారు అంటారు కదా, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతవుతాను.
అవునవును. హ్మ్.
సో నా గురించి చెడ్డగా మాట్లాడినా మాట్లాడకున్నా నాకు సంబంధం లేదు.
హ్మ్.
నేను ఒక విషయంలో మనుషులకి హీల్ అవ్వడానికి పనికొస్తాను అని నాకు అర్థమైంది కాబట్టి నేను పనికొస్తాను అంతే.
హ్మ్.
I'm doing my duty, I'm just a tool of God.
ఇంకొకటి, నేను <smacks lips> మీ గురించి తెలుసుకునే విధానంలో కొన్ని తెలిసినవి ఏంటంటే, నేను చిన్నప్పటి నుంచే చైల్డ్ అబ్యూజింగ్‌కి గురవుతున్నాను. స్టిల్ now ఇప్పటి వరకు. కానీ ఎందుకు అలాంటి సొసైటీ అంటే ఇప్పుడు మన పేరెంట్స్ ఉన్నారు. మన డ్యాడీ అంత వయసతనే మనం చిన్నప్పుడు <smacks lips> మన అబం ఏం తెలియని వయసులోనే మమ్మల్ని ఏది ఏదో ఒకటి చెప్ప చెప్పాల్సిన పేరెంట్స్ లాంటి వయసున్న వాళ్ళే ఆహ్, మిమ్మల్ని దగ్గరికి తీసుకొని నువ్వు నా ముందుకు రావాల్సిందే, నువ్వు నా పక్కకు రావాల్సిందే అనే మాటలు ఎలా అనాలనిపిస్తుంది వాళ్ళకి?
అదే కదా, అదే problem, అదే పితృస్వామ్య వ్యవస్థ చేసేది.
<clears throat> అదే అసలు మైండ్ అంటే మైండ్ ఏమన్నా లేకనా? లేకపోతే ఎందుకు అలా చేస్తున్నారనేసి అడుగుతున్నాను.
ఒకటి మేజర్ దీనికి త్రీ ఫోర్ రీజన్స్ ఉంటాయి. ఒకటి, నాకు ఇంట్లో వాల్యుబుల్ అన్న ఫీలింగ్ నాకు దొరకట్లే ఒక మొగోడుగా, నేను పవర్ఫుల్ అన్న ఫీలింగ్ నాకు దొరకట్లే.
హ్మ్.
సో నేను పవర్ఫుల్ అన్న ఫీలింగ్ కావాలి అంటే నా దగ్గర లొంగాలి. అది అబ్బాయినా అమ్మాయినా, అబ్బాయిని ఒకలాగా లొంగాలనుకుంటారు, అమ్మాయిని ఒకలాగా లొంగించుకోవాలనుకుంటారు. అదొకటైతే, రెండు ప్రేమ దొరకకపోవడం.
అది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియకపోవడం. మనకి ఇండస్ట్రీ అనే కాదు, ఈ సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ అనేది ఎక్కడైనా ఉంది. ఎందుకు అలా చేస్తున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనంతా డిప్రైవ్డ్, సెక్షువల్లీ డిప్రైవ్డ్. దీని గురించి మాట్లాడొద్దు, ఇది ఒక పెద్ద ట్యాబు. కానీ పాపులేషన్ మాత్రం అలా పెరిగిపోతుంటుంది.
చైనా దాటేసి.
ఆ, అలా పాపులేషన్ ఎందుకు పెరుగుతుంది అంటే ఇది it's all defence mechanism of our traumas. So నాకు ఏదో ఒక గుడ్ ఫీలింగ్ కావాలి, ఆ గుడ్ ఫీలింగ్ ఆర్గాజంలో వెతుక్కుంటూ అలా జరుగుతుంటాయి. సో మొగోడి ఎక్స్ప్లాయిటేషన్ ఎలా అవుతుందంటే వాడిని మృగం తయారు చేసేస్తుంది. సో వాడు ఒక రేపిస్ట్ లాగా, మర్డరిస్ట్ లాగా కనిపిస్తాడు. కానీ ఎండ్ ఆఫ్ the day కూర్చోబెట్టి మాట్లాడితే it's all that they are depressed and angry child లోపల కోపాన్ని ఎక్స్ప్రెస్ చేసే సేఫ్ స్పేస్ దొరకక అలా రాక్షసులుగా తయారు.
ఎవరు? ఒక మొగాడు. అదే ఇప్పుడు మీరు చెప్పిన విధానంలోనే ఒక ఆడపిల్లకి కూర్చోబెట్టి అలానే నీట్గా చెప్తే వింటదా?
ఎలా కూర్చోబెట్టి చెప్తే?
నీట్గా ఇప్పుడు మీరు ఏమైతే అన్నారో, ఇప్పుడు ఒక మగాడు అనేవాడు చిన్నపిల్లల మనస్తత్వం కలిగి ఉంటాడు లోపల ఇన్సైడ్ అనేసి అన్నారు. అదే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గాయత్రి గారే ఉన్నారు, అమ్మా ఇలా కాదురా ఇలా అని కూర్చోబెట్టి నచ్చ చెప్తే ఆ ఆడపిల్ల వింటదా?
ఎందుకు వినదు? ఎవరైనా అబ్బాయి అయినా అబ్బాయి అమ్మాయి అయినా నచ్చ చెప్తే ఎవరైనా వింటారు. సరిగ్గా చెప్పకనే లొల్లెలు అన్ని. సరిగ్గా చెప్పకపోవడం వల్లే డిఫెన్స్ లో ఎదురుగా మనిషి నువ్వు తప్పు, నువ్వు ఇట్లా, నువ్వు ఎరుపుగా అది ఇది అనేసరికి డిఫెన్స్ లోకి వెళ్ళిపోతారు. ఇంట్లో చూపించలేని కోపం బయట చూపిస్తారు. బేసిక్గా ఒక మనిషి బయట ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాడు అంటే వాళ్ళ ఇంట్లో వాడు సంతోషంగా లేడు, అంతే, పీరియడ్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.